నమస్కారం, జీటీవీ న్యూస్ కి స్వాగతం. ప్రతిక్షణం ప్రజాహితం.
ప్రజలకు నిత్యం అందుబాటులో ఉంటూ సమస్యలు తొలగించి నియోజకవర్గ అభివృద్ధికి కృషి చేస్తానని, తన తండ్రి దివంగత నేత ఎమ్మెల్యే సాయన్నలాగా ప్రజాసేవ చేసుకునే భాగ్యం కలిగించాలని కంటోన్మెంట్ ఎమ్మెల్యే బీఆర్ఎస్ అభ్యర్థి నివేదిత ఓటర్లను అభ్యర్థించారు. ఎన్నికల ప్రచారంలో భాగంగా కంటోన్మెంట్ బోర్డు మాజీ ఉపాధ్యక్షుడు మహేశ్వర్ రెడ్డి ఆధ్వర్యంలో కంటోన్మెంట్ బోయినపల్లిలోని కంసారి బజార్, పెద్దతోకట్ట, ఆర్య సమాజ్ ప్రాంతాల్లో ఇంటింటికి పర్యటించారు. ఓటర్లను తనకు ఓటు వేయాలని విజ్ఞప్తి చేశారు. బీఆర్ఎస్ ప్రభుత్వం చేపట్టిన సంక్షేమ పథకాలు వివరిస్తూ ఓట్లన్నీ అభ్యర్థించారు. ఈ కార్యక్రమంలో బండి రమేష్, మహిళా అధ్యక్షురాలు పద్మ, అంబిక, సబిత, జయ, భాగ్యమ్మ, సౌజన్య, బాలరాజు, బంగారాజు, దామోస్, రాజు, చందుతో పాటు మహిళలు అధికంగా పాల్గొన్నారు.
మేము ఇక్కడ ఆర్య సమాజ్ వార్డ్ 1 ఆర్య సమాజ్ దగ్గర మేము పొద్దున్న నుండి పాదయాత్ర మొదలుపెట్టాము. మాకు ప్రజల నుండి చాలా మంచి స్పందన లభిస్తుంది. పొద్దున్నే అందరూ కార్యకర్తలు పెద్ద ఎత్తున మేమందరము పొద్దున్న నుండే మహేశ్వర్ రెడ్డి గారి దగ్గర నుండి, ఇంటి దగ్గర నుండి స్టార్ట్ చేశాము. వీళ్ళందరూ మా విజయానికి చాలా కృషి చేస్తున్నారు.
అంటే బోయినపల్లిలో ఇంతకుముందు ఎలాంటి అభివృద్ధి కార్యక్రమాలు చేశారు? ఎందుకు ఓటేయాలనుకుంటున్నారు మీరు? బీఆర్ఎస్ పార్టీకి ఎందుకు వేయాలని భావిస్తున్నారు ప్రజలు?
నాన్నగారు గత 30 ఇయర్స్ నుండి బోర్స్ కానీ, కమ్యూనిటీ హాల్స్ కానీ, డ్రైనేజీలు కానీ చాలా అభివృద్ధి చేశారు. సో దానికోసం ప్రజలు ఇప్పుడు కూడా బాగా స్పందిస్తున్నారు. Lasya madam last time elections అప్పుడు కూడా ఇవన్నీ చూసి మాకు ఓటేశారు, మమ్మల్ని గెలిపించారు. ఇప్పుడు కూడా వాళ్ళ ఆశీర్వాదం మా మీద అలానే ఉంటుందని, నా మీద అలానే ఉంటుందనేసి మేము కోరుకుంటున్నాం.
పెద్ద తోకట మరియు అలాగే కంసరి బజారు మన ఆర్య సమాజ్లో పాదయాత్ర చేయడం జరుగుతూ ఉన్నది. మరి ఈరోజు నివేదిత గారికి మరి పెద్దలు కేసీఆర్ గారు ఆశీర్వదించి మరి బీఆర్ఎస్ ఒక కంటోన్మెంట్ టికెట్ ఇవ్వడం జరిగింది నిన్న. మరి ఎంతో మంచి స్పందన వస్తుంది. మొన్న లాస్య గారిని గెలిపించినట్టు కూడా ఈసారి మన నివేదిత గారిని గెలిపిస్తామని చెప్పేసి పబ్లిక్ అంతా అంటున్నారు. అంటే సాయన్న గారిని ముఖ్యంగా ఎవరు కూడా గుర్తుపట్టని వాళ్ళు ఎవరు ఉండరు. మరి బోయినపల్లి ముఖ్యం కాబట్టి, ఎందుకంటే ఒక 30 సంవత్సరాల నుంచి మంచి అనుబంధం ఉన్నది. మరి అందరూ బోయినపల్లి ఎట్లా అంటే పాత పాత వాళ్ళు అందరూ, ఎవరు వచ్చి కొత్తగా సెటిల్ అయిన వాళ్ళు లేరు. ప్రతి ఒక్కరు కూడా ప్రతి ఇల్లు కూడా సాయన్న గారిని గుర్తుపడుతుంది కాబట్టి ఆ ఆశీర్వాదం ఖచ్చితంగా ఉంటుందని మరి నివేదితకి మరి కారు గుర్తు పైన ఓటేసి గెలిపిస్తారని చెప్పేసి ప్రజల నుంచి మంచి స్పందన వస్తుంది. మరి ఇలాంటి స్పందన డెఫినెట్గా నాకు తెలిసి ప్రతి ఏ వార్డులో పోయినా కూడా మరి వారిని హత్తుకొని మరి చెప్తా ఉన్నారనమాట, ఖచ్చితంగా గెలిపిస్తాము, మరి నాన్నగారు లేరు, మేముంటాం మీ తోడు అని చెప్పేసి అందరు ప్రజలు అనడం కూడా.